ఎన్టీపీసీ ప్రాజెక్టు ప్రభావిత గ్రామాల్లో విద్యావంతులైన యువత నిరుద్యోగ సమస్య తీవ్రంగా పెరుగుతుందన్న నేపథ్యంలో జనసేన పార్టీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా యువజన నాయకులు రావుల మధు మాట్లాడుతూ ఎన్టీపీసీ విస్తరణ, భూసేకరణ, పునరావాస హామీల పేరుతో సంవత్సరాలుగా వేచి చూస్తున్న ప్రభావిత కుటుంబాల యువతకు న్యాయం చేయాలని పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. ప్రభావిత గ్రామాల వారికి ప్రాధాన్యత హక్కులు, స్థానికులకు ఉద్యోగాలు, సాంకేతిక కోర్సులలో శిక్షణలు, కాంట్రాక్టులో స్థానికులకు అవకాశాలు కల్పించాలని జనసేన డిమాండ్ చేసింది. యువతను నిరుద్యోగంలో నుంచి ప్రాజెక్టులకు నడపడం అన్యాయమని, వెంటనే స్పష్టమైన పాలసీలను ప్రకటించాలని సంబంధిత అధికారులను కోరింది. జనసేన నాయకులు త్వరలోనే పెద్ద ఎత్తున పోరాటాలు చేపట్టి యువతకు న్యాయం జరిగే వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తామని తెలిపారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఎలకలపల్లి దగ్గరలో యాష్ ఫాండ్కు రావడం జరిగింది. ఈ ఎలకలపల్లి గ్రామంలో ఎన్టీపీసీ యాజమాన్యం ఇక్కడోళ్ళకు కాకుండా బయట వాళ్లకు కొంతమందికి కాంట్రాక్టర్లకు ఇచ్చి అన్యాయంగా ఇక్కడున్న యువతకు పొట్ట కొట్టి బయట వాళ్లకు నాలుగు లక్షలకు రెండు లక్షలకు అమ్ముకోవడం జరుగుతుంది. ఇక్కడ ఎలకలపల్లి వాసులు భూమి కోల్పోయారు, వాళ్ళ ఉపాధి కోల్పోయారు. వాళ్ళకి ఇక్కడ పొల్యూషన్ వల్ల అనేక రోగాలు అవుతున్నాయి. ఇక్కడ వాళ్లకు అన్ని జరుగుతాయి, కానీ నౌకర్లు బయట వాళ్ళకి. ఇది ఎంతవరకు కరెక్ట్? ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఒక కమిటీ ఏర్పాటు చేసి ఎన్టీపీసీ యాజమాన్యం, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు ఒక కమిటీని వేసి ఇక్కడున్న గ్రామాల్లో ఎంతమంది యువత ఖాళీగా ఉన్నారో చూసి వాళ్ళందరికీ తగిన పనిని కేటాయించాలని జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. Thank you.
అందరికీ నమస్కారము. నా పేరు వడ్లకొండ రవీందర్ గౌడ్. నేను ఎలకలపల్లి గ్రామవాసిని. మాది ఎన్టీపీసీ ప్రభావిత గ్రామము. మాది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇక్కడ కంపెనీ అప్పటి ప్రధాని మొరార్జీ దేశాయ్ గారు ఇక్కడ పునరుద్ధరణ చేశారు. అందులో భాగంగా మా ఎలకలపల్లి గ్రామం నుంచి పదిహేను వందల ఎకరాలు సుమారు మా యొక్క సారవంతమైన భూమిని త్యాగం చేయడం జరిగింది. అప్పుడు మా పెద్దలకు అవగాహన రాహిత్యంతో అప్పటి అరకొర నష్టపరిహారంతో మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయనే ఉద్దేశంతో భూములను త్యాగం చేయడం జరిగింది. ఇలా ఇప్పటి వరకు కూడా చాలా మంది భూ నిర్వాసితులకు న్యాయం జరగలేదు. అలాంటి క్రమంలో నా వృత్తిని నమ్ముకొని, నేను నా కుల వృత్తిని నమ్ముకుని ఇక్కడ జీవనోపాధిని కొనసాగించుకున్న క్రమంలో పోయిన సంవత్సరం ఇక్కడ ఎన్టీపీసీ యాజమాన్యం కంపెనీ విస్తరణలో భాగంగా మా ఈత చెట్లను మొత్తం ధ్వంసం చేసింది. అప్పుడు మాకు ఎక్సైజ్ చట్టం ప్రకారం కూడా ఎలాంటి న్యాయం జరగలేదు. ఆ ఎక్సైజ్ చట్టం ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెక్షన్ ఇరవై ఏడు ప్రకారము చెట్లను తొలగించితే కలెక్టర్ అనుమతి కంపల్సరీ ఉండాలి. మరి కలెక్టర్ గారు అనుమతి ఇచ్చారు, ఎక్సైజ్ శాఖ వారు ఇచ్చారు. కానీ మా ఈత చెట్లను మొత్తం ధ్వంసం చేసి నిర్దాక్షిణ్యంగా మా మా యొక్క గీత కార్మికుల కుటుంబాలను వీధిన పడేసింది. అరకొర నష్టపరిహారము ఆ తూతూతు మంత్రంగా చెల్లించి ఈరోజు మా బతుకులను వీధిన పడేసింది. నేను అలాగే ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ ఇరవై నాలుగు వందల మెగావాట్ల కంపెనీ విస్తరణలో భాగంగా నేను కూడా ఆ రోజు ఎన్నో ఒడిదుడుకుల మధ్య ప్రజాభిప్రాయ సేకరణలో నా నా యొక్క బాధను, ఆవేదనను కలెక్టర్ గారి సమక్షంలో, ఆ ఎన్టీపీసీ యాజమాన్యం సమక్షంలో, మరి ఎంఆర్ఓ గారి సమక్షంలో, ఆర్డీఓ గారి సమక్షంలో నేను నా ఆవేదనను తెలియజేయడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. నేను నా ఏదో న్యాయం జరుగుతుందని అనుకున్నాను. చాలా మంది కూడా నన్ను ఈరోజు అంటున్నారు, తమ్ముడు నువ్వు ఆ రోజు నీ ఆవేదన తెలియజేసావు కదా, మరి ప్రజాప్రతినిధులైనా ఎవరైనా నీకు న్యాయం చేసిరా, మరి ఈ రోజు నీకు ఏమైనా ఉద్యోగ అవకాశాలు కల్పించారంటే ఇప్పటి వరకు ఏం లేదండి. నేనున్న మా తండ్రి దగ్గర ఉన్న కొన్ని ఈదులు ఇప్పుడు ఆ ఈదులు లేవు, అంటే ఈదులన్నీ ధ్వంసం చేసిరు. ఆ ఉన్న కొన్ని ఈదులతోని మా నాన్నకు అవి ఈదులను అప్పచెప్పి అప్పుడప్పుడు కూలీ పనులకు కూడా పోతున్నాను. అలాంటి క్రమంలో ఈ రోజు జనసేన పార్టీ వారు ఇక్కడ ఉన్న పరిస్థితులను ఒకసారి ఆ రోజు ఒక నేను జన సైనికునిగా కూడా వెళ్ళాను. వాళ్ళు జన సైనికులు గలమిప్పారని కూడా చాలా సందర్భాలు తెలియజేశారు. అలాంటి క్రమంలో ఇప్పుడు తెలుసుకోవడానికి ఇక్కడ ప్రభావిత గ్రామం మరి ఎంతవరకు ఏ మేరకు నష్టం ఉన్నదని చూస్తారు. కానీ ఎన్టీపీసీ ప్రభావిత గ్రామాలు అయినటువంటి పదిహేడు గ్రామాలను భూ నిర్వాసితులను చేసి ఇవాళ ఎవరికి న్యాయం చేయలేదు. చెప్పాలంటే నలభై శాతంకు మించి నాకు నలభై శాతం లోపే ఉద్యోగ అవకాశాలు కల్పించారు, అది నాకు తెలుసు. కాకపోతే ఇక్కడ ఉన్న ఉద్యోగాలు ఎవరైనా చూడండి, ఇప్పుడున్న ఇక్కడ ఎన్టీపీసీ కంపెనీలో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, కానీ ఎక్కడి వారు వస్తారో ఒకసారి మీరు పరిశీలించండి. ఇక్కడ అందరూ బయటి వారే. మేము అనేది ఏంటంటే నాలాంటి వాళ్ళు ఇప్పుడు గీత ఉపాధి ఏదో ప్రత్యామ్నాయంగా ఉపాధిని నా కులవృత్తి కులవృత్తిని నమ్ముకున్నాను, కానీ ఇప్పుడు ఆ కులవృత్తి కూడా దూరమైంది. అలాంటి క్రమంలో ప్రత్యామ్నాయ మార్గం చూపాలి కదా, ఏదో ఒక అర్హతకు తగ్గట్టు. నాలాంటి యువకులు గీత కార్మికులు ఎంతో మంది ఉన్నారు, ఇలా ఉపాధి అవకాశాలు లేక బయట తిరుగుతున్నారు. వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మాట్లాడాలని అలాగే జనసేన పార్టీ వారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇవాళ వారు నా కోరిక మేరకు వచ్చారు సందర్శించి. ఈ మేము ప్రభావిత గ్రామం అయినటువంటి మేము రేపు బూడిద చెరువు వల్ల కానీ ఇక్కడ వాయు కాలుష్యాన్ని అనుభవిస్తాను, అన్ని కాలుష్యాలు అన్ని త్యాగాలు చేశాము.